అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు వృషభ రాశి వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ వీడియోని లైక్ చేయండి మరియు షేర్ చేయండి. కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివ్ చేసుకోండి.
ఈ రాశివారు ఈరోజు లక్ష్యం వైపు అడుగులు వేయాలి, విజయం ఉంటుంది. వృత్తి ఉద్యోగాలలో సమస్యలను తెలివిగా పరిష్కరించుకుంటారు. నూతన వ్యాపారాలు ప్రారంభించకపోవడం మంచిది. దూర ప్రయాణాలలో అప్రమత్తంగా వ్యవహరించాలి. విద్యార్థులు తమ కెరియర్ను మెరుగుపరుచుకోవడానికి ఆరోగ్యం గురించి కొంచెం ఆందోళన చెందుతారు. ఆస్తి విషయంలో సోదరులతో తగాదాలు. వారాంతంలో ఆరోగ్యంలో చికాకులు ఏర్పడవచ్చు. ఆర్థిక పరమైన ఇబ్బందులు ఎదురైనా అధిగమించి ముందుకు సాగుతారు. పిల్లల వల్ల ఇబ్బందులను ఎదుర్కొంటారు. చిన్ననాటి మిత్రులకు శుభకార్య విషయాలు చర్చిస్తా చేపట్టిన పనుల్లో విజయం సాధిస్తారు. విలువైన వస్తువాహనాలు కొనుగోలు చేస్తారు. నిరుద్యోగులకు అప్రయత్నంగా అవకాశాలు లభిస్తాయి. ముఖ్యమైన వ్యవహారాలలో తొందరపాటు నిర్ణయాలు చేయటం మంచిది కాదు. బంధుమిత్రులతో ఊహించని మాట పట్టింపులుంటాయి. మిత్రులతో దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. ఇంట్లో ఆనంద వాతావరణం ఉంటుంది. ఈరోజు మీ ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. ఈరోజు మీరు బాధ్యతలను పూర్తి చేయగలుగుతారు. ఉద్యోగ విషయంలో కొన్ని సమస్యలు ఉండవచ్చు. ఈరోజు మీరు కొన్ని చారిత్రక ప్రదేశాన్ని సందర్శించాలని ప్లాన్ చేసుకోవచ్చు. ఈరోజు మీరు ఎవరి నుండి పెద్దగా మద్దతు ఆశించవద్దు. మీరు ఏదైనా ఆస్తిని కొనుగోలు చేయాలనుకుంటే దాని కదిలే మరియు స్థిరమైన ఆస్తులను స్వతంత్రంగా తనిఖీ చేయండి. ప్రేమ జీవితం గురించి మీరు ఉత్సాహంగా సంతోషంగా ఉంటారు. దాని కారణంగా వారు తమ వ్యాపారాన్ని మరింత ముందుకు తీసుకువెళ్లగలరు. విద్యార్థులు చదువు విషయంలో అజాగ్రత్తగా ఉంటారు. ఉద్యోగంలో పైధికారుల సన్నిహిత్యం వల్ల ప్రయోజనం పొందుతారు. మీరు మీ శక్తిని సరైన పనుల్లో ఉపయోగిస్తే అది మీకు మంచిది మరియు తొందరపడి ఏ పని చేయవద్దు. మీ ప్రత్యర్థులు మీకు వ్యతిరేకంగా కుట్రపనవచ్చు కాబట్టి వారు మీ పట్ల జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు మీకు సమస్యలతో నిండి ఉంటుంది. ఏదైనా పని చేసే ముందు వ్యూహం నిర్ణయించిన తర్వాతే పని ప్రారంభించండి. మీరు కలిసి కూర్చొని వాటి పరిష్కరించుకుంటే మంచిది. ఎందుకంటే కొన్ని కంటి సంబంధిత సమస్యలు. ఈరోజు అదృష్ట సంఖ్య వచ్చేసి ఎనిమిది. ఈరోజు అదృష్ట రంగు వచ్చేసి పసుపు పచ్చ రంగు.
ఈ విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. అదేవిధంగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.